Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే margani bharath కు చుక్కలు చూపిస్తున్న జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఎందుకంటే ఆ టైటిల్ గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. అసలు కారణం ఏంటి ఈ టైటిల్ పెడతానికంటే నిజంగానే సాలిడ్ రీజన్ ఉంది. margani bharath ఒక ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు. ఆయన చిన్న చిన్న సినిమాలు చేస్తూ అటు హీరోగా గుర్తింపు ఉంది కొంచెం. సో వైఎస్ఆర్సీపీ అంటే అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమతో ఆయన వైఎస్ఆర్సీపీ వెంట నడిచే ప్రయత్నం చేశారు. చాలా చిన్న వయసులోనే ఆయన రాజకీయ రంగేట్రం చేశారు. ఎవరైనా welcome చేయాల్సిందే, రాజకీయాల్లోకి వచ్చేవాళ్లే తక్కువ. దట్టు యువకులు వస్తున్నారంటే అది ఏ పార్టీకైనా ఒక బూస్టప్ ఇచ్చే అంశమే. సో ఆయన welcome చేయాల్సిందే. సో margani bharath వైసీపీలోకి వచ్చారు. వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి ఆయనకు నిజంగానే రెడ్ కార్పెట్ వేసే ప్రయత్నం చేశారు. ఒక ఈబీసీ వర్గానికి చెందిన వ్యక్తి margani bharath. సో అలాంటి వ్యక్తిని నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టారు ఆయన మీద. ఇంకొక మంచి ఆప్షన్ ఏంటంటే ఆయన విషయంలో పార్టీకి మంచి ఎసెట్ ఆయన వాయిస్. భరత్ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి కానీ పార్టీ కానీ వెరీ లాయల్గా ఉండేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటుగా పనిచేసేవాళ్ళు. ఒక వాయిస్ యువకుల్లో, యువనేతల్లో, వైఎస్ఆర్సీపీ యువనేతల్లో కొంత వాయిస్ ఉన్న నేతగా కూడా గుర్తింపు ఉంది margani bharathకి. సో అలా margani bharath పార్టీలోకి రావడమే ఆయనకి ఎస్పెషల్గా ఆయన ఏదైతే 14 నుంచి 19 మధ్యలో 19 ఎన్నికల కంటే ముందు పార్టీతోనే అసోసియేట్ అయ్యే ప్రయత్నం చేశారు. సో 19 ఎన్నికల్లో ఆయనకి టికెట్ వచ్చింది. అది కూడా రాజమండ్రి ఎంపీ టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు మురళీమోహన్ కోడలైన రూపా టీడీపీ నుంచి పోటీ చేశారు ఎంపీగా. ఆమెను ఓడించి ఫస్ట్ అటెంప్ట్లోనే margani bharath ఎంపీ అయ్యారు ఆ రోజున. ఇంకా ఎంపీ అయిన తర్వాత ఆయన సో పార్లమెంట్లో పలు కమిటీల్లో కూడా ఉన్నట్టున్నారు, కొన్ని కమిటీస్లో. సో మొత్తానికైతే మాత్రం ఎంపీగా అనేక విషయాల్లో వైఎస్ఆర్సీపీని వాయిస్ అయితే ఎప్పుడూ వినిపిస్తూ వచ్చారు ఆయన. ఇక అదే సమయంలో కొన్ని కాంట్రవర్సీల్లో కూడా ఉన్నారు ఆయన. అటు జక్కంపూడి ఫ్యామిలీతో margani bharath కున్న విభేదాలు ఎప్పుడు కూడా ఆయన వార్తలోకి ఎక్కిస్తానే వచ్చాయి. అదేవిధంగా ఆయన మాట్లాడిన మాటలు కొన్నిసార్లు కాంట్రవర్సీ అయిన సందర్భాలు ఉన్నాయి. అమరావతి రైతుల పాదయాత్రను అడ్డుకునే ప్రయత్నం చేశారు, వాళ్ళ మీదకి రాళ్ళు రువేరన్న కేసులు కూడా ఉన్నట్టున్నాయి ఆయన మీద. సో అలా margani bharathకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడానికి, ఆయన జగన్మోహన్ రెడ్డిని ప్యాంపర్ చేయడానికి margani bharath చాలాసార్లు అగ్రెసివ్గా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి, అగ్రెసివ్గా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అటు ఆ రోజున్న ప్రతిపక్షానికి కూడా టార్గెట్ అయిన సందర్భాలు ఉన్నాయి. సో ఇక మొన్నటి ఎన్నికల సమయంలో పాపం margani bharath ఇంకోసారి కూడా ఎంపీగానే పోటీ చేస్తానని పట్టుబట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏదో సర్వేలు చేయించుకున్నట్టున్నారు, దాంట్లో margani bharath ఓడిపోతారని అంచనాలు వచ్చాయి. ఎందుకంటే అప్పటికే పురంధరేశ్వరికి కూటమి నుంచి ఆమెకి టికెట్ వచ్చింది బీజేపీ తరపున, రాజమండ్రి ఎంపీ టికెట్ ఆవిడ కేటాయించడం జరిగింది. సో ఈ క్రమంలోనే margani bharathను బలవంతంగా తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి అర్బన్లో నిలబెట్టే ప్రయత్నం చేశారు. ఆ రోజు రాజమండ్రి అర్బన్ నుంచి ఏదైతే వాసు, ఆదిరెడ్డి వాసు నిలబడ్డారు. అంతకుముందు వాళ్ళ వైఫ్ పోటీ చేశారు అక్కడి నుంచి భవానీ, ఏదైతే ఎర్రంనాయుడు కూతురు ఆవిడి, రామ్మోహన్ నాయుడు సోదరి. సో రామ్మోహన్ నాయుడు బావ అయిన ఆదిరెడ్డి వాసును నిలబెట్టింది టీడీపీ. ఆయన మొన్న గెలవడం జరిగింది. margani bharath ఆయన చేతుల్లోని ఓడిపోవడం జరిగింది. సో ఈ పరిణామాల తర్వాత margani bharath అయితే మాత్రం కొంత సైలెంట్ అయ్యారు పార్టీలో. తాను వద్దన్నా బలవంతంగా తనను రాజమండ్రి ఎంపీ సీట్ నుంచి పక్కకు పెట్టారు అన్న ఆలోచన మాత్రం ఆయన్ని అంత కుదురుగా ఉండనివ్వట్లేదు. సో అలాంటి సందర్భం ఇది. అయితే ఇవాళ ఉన్న రోజున margani bharath నెక్స్ట్ ఎలక్షన్స్లో ఎలాగైనా తాను Rajahmundry ఎంపీగానే పోటీ చేయాలని ఆయన అనుకుంటా ఉన్నారు. ఇదే అంశం మీద జగన్మోహన్ రెడ్డితో ఇప్పటికే మాట్లాడారని కూడా ఒక చర్చ ఉంది. అయితే at the same time Jaganmohan Reddy సమస్య లేదు, ఎలాగైనా సరే నువ్వు మళ్ళా అసెంబ్లీకే పోటీ చేయాలని ఆయన ప్రెజర్ చేస్తున్నారన్న చర్చ కూడా జరుగుతోంది. సో ఈ విషయంలో వాళ్ళిద్దరి మధ్య నెగోషియేషన్ నడుస్తోంది. అందుకే margani bharath Jaganmohan Reddy మీద ఆగ్రహంతో ఉన్నారు. అందుకే పార్టీ తరపున అంతగా వాయిస్ వినిపించట్లేదు, పూర్తిగా సైలెంట్ అవుతున్నారన్న చర్చ కూడా ఉంది ఆయన అభిమానుల్లో. సో మార్గాని భరత్తో ఇప్పటికే 2 ఎక్స్పెరిమెంట్లు చేశారు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ రేపటి ఎలక్షన్స్ కూడా ఆయన్ని ఎమ్మెల్యేగానే పోటీ చేయించే ప్రయత్నం. ఇష్టం లేదు మహాప్రభు అంటే ఎమ్మెల్యేగా పోటీ చేయిస్తారు. ఆ ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను అంటేనేమో బలవంతంగా అనిల్ కుమార్ యాదవ్ లాంటిని తీసుకెళ్లి నరసరావుపేట ఎంపీగా పోటీ చేయిస్తారు. సో ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు జగన్మోహన్ రెడ్డికే సాధ్యమవుతుంది. అందుకే తన పార్టీలో ఉన్న యూత్ నేతలే తక్కువ మంది, వాయిస్ ఉన్న వాళ్ళు అతి తక్కువ మంది. margani bharath లాంటి ఒక నేతను వదులుకుని ఆయన అసంతృప్తికి గురి చేస్తే జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఇంకెవరుంటారు ఇలాంటి వాళ్ళు అనేది అసలు క్వశ్చన్. మరి margani bharath విషయంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా ఒక సొల్యూషన్ చూపిస్తారా లేదా అనేది మొత్తం కార్యకర్తల్లో మాత్రం ఈ అంశం చాలా ఆసక్తిని కలిగిస్తోంది, ఎస్పెషల్లీ Rajahmundryలో, అది కూడా భరత్ ఫాలోయర్స్లో.